హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము బనారస్ జార్జెట్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి సీ బ్లూ కలర్ అండి ఇది. దీనికి టూ సైడ్స్ బార్డర్ అనేది ఇలా మన కడ్డీ బార్డర్ లాగా వచ్చింది. రెండు రకాలుగా వచ్చింది. చిన్న బార్డర్ వచ్చేసి మళ్ళీ తర్వాత బార్డర్ వచ్చింది. ఇది మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి, ఇది చాలా నీట్గా ఉంది. బ్యాక్ వచ్చేసి కూడా మనకి వర్క్ అనేది ఇలా ఉంటుంది, లాక్ అయి ఉంటుంది ఎక్కడికక్కడ. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. జరీ వర్క్ వచ్చేసి మనకు బర్డ్స్ ఒకటి ఇలా మీనా వర్క్ లాగా వచ్చాయి. ఫ్లవర్స్ మధ్యలో కూడా చిన్నగా మీనా వర్క్ వచ్చింది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్. ఇది శారీ. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. ఇలా పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. వన్ సైడ్ బార్డర్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్, క్రేప్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 5800 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇవన్నీ కలర్స్ అండి. ఇది మంచి మెరూన్ కలర్ వచ్చింది. దీని మీద కూడా కంప్లీట్ జరీ వర్క్ వచ్చేసి బర్డ్స్ అనేది ఇలా మీనా వర్క్ లాగా డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. ఫ్లవర్ మధ్యలో కూడా ఇలా మీనా వర్క్ వస్తుంది డిఫరెంట్ కలర్స్ తోటి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్రతి శారీకి కాంట్రాస్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్, మెరూన్కి బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 5800 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకొక కలర్, గ్రీన్ కలర్. గ్రీన్ కూడా కొంచెం పేస్టల్ షేడ్లో ఉంది ఇది. దీనికి బార్డర్ అనేది ఇలా యాంటిక్ ఫినిషింగ్ తోటి వచ్చింది అన్నిటికీ కూడా. మధ్యలో ఇలా all over work, same pattern, same design.
పళ్ళు. ఈ శారీకి బ్లౌజు కాఫీ కలర్ బ్లౌజ్ వస్తుంది. గ్రీన్కి కాంట్రాస్ట్ కాఫీ కలర్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 5800 రూపీస్ అండి. డార్క్ పర్పుల్ కలర్ అండి ఇది. పర్పుల్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషను. శారీ అంతా డిజైన్ సేమ్ ఉంటుంది. జరీ వర్క్ తోటి కంప్లీట్ వచ్చేసి క్రీపర్ అంతా. బర్డ్స్ ఒకటి మనకు డిఫరెంట్ కలర్స్లో వచ్చాయి. ఫ్లవర్స్లో కూడా మీనా వర్క్ వస్తుంది. ఈ శారీకి బ్లౌజు రెడ్ కలర్ వచ్చింది. మనం కాంట్రాస్ట్ అయినా వెళ్ళొచ్చు, లేదంటే సెల్ఫ్ కూడా కుట్టించుకోవచ్చు కాంట్రాస్ట్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు. ఇది బ్లౌజ్ పర్పుల్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. ఈ శారీ ప్రైస్ 5800 రూపీస్. మెహందీ ఎల్లోకి purple colour combination. Same design అంతా ఆల్ ఓవర్ డిజైన్ సేమ్ ఉంటుంది. బ్లౌజ్ ఒకటి మాత్రం చేంజ్ అవుతుంది. సేమ్ డిజైన్లో ఇవన్నీ కలర్స్. మెహందీ ఎల్లోకి పర్పుల్ కలర్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 5800 రూపీస్ అండి. లావెండర్ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ ఈ శారీ. శారీ అంతా డిజైన్ ఇలా ఉంటుంది, all over design. Two sides ఇలా బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డరు. పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి పీచ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీలో ఎక్కడా లేదు, కానీ కంప్లీట్ కాంట్రాస్ట్ ఇచ్చారు ఈ శారీస్కి. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 5800 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి పింక్ కలర్ అండి. శారీ అంతా సేమ్ డిజైన్ ఉంటుంది. బేబీ పింక్ కలర్కి మనకు రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. సారీ, రామా గ్రీన్ కాదు, బ్లూ షేడ్లో వచ్చిందండి ఇది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 5800 రూపీస్ అండి. నావీ బ్లూ కలర్కి మనకు మెహందీ ఎల్లో వచ్చిందండి దీనికి కాంబినేషను. ఇలా కాంట్రాస్ట్ ఎల్లో కూడా వేసుకోవచ్చు. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుంది. మొత్తం same all over design, Meena work వచ్చేసి బర్డ్స్ వచ్చాయి. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు మెహందీ ఎల్లో వచ్చింది. ఇది బ్లౌజ్.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి 5800 రూపీస్ అండి. ఇవండి ప్యూర్ బనారస్ జార్జెట్లో ఉన్న న్యూ కలెక్షన్. ఇందులో మీకు నచ్చిన శారీస్ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. అవి అవైలబిలిటీగా ఉన్నప్పుడు మీకు చెప్తాము. అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి Road No. 2, Green Hills Colony, Kothapet, near Victoria Metro Station, హైదరాబాద్లో ఉందండి. Pillar number A1629, రోడ్కి చాలా నియర్గా ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. మీకు వీడియో కాలింగ్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 7 వరకు ఓపెన్ ఉంటుంది మా స్టోర్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.